ఏమైందిరా స్టార్ట్ అవడం లేదు సార్ త్వరగా చూశాడు మొదటి టైం అవుతుంది సరే సార్ రంగా రంగా ఈ వర్షం ఇది రంగా ఎక్కడికి రా? లోపలికి రా నర్సివా సడిచిపోతావు ఆల్రెడీ తడిసిపోయి పాయింట్ నేనే వస్తాను నన్ను కాపాడండి నన్ను చంపేస్తున్నాడు నన్ను కాపాడండి నన్ను కాపాడండి ముసలోడు అయినా బానే పరిగెత్తావు నరసింహ ఆ హోమ్ మినిస్టర్ ఆదికేశ్వర్ బాటలు అమ్మి మోసపోకు జాతి పేరుతో పార్టీని చిల్చడం తప్పు కదా నరసింహ వాడిని వాడిని నమ్మొద్దురా వాడు మనుషులు వాడుకుని వదిలేస్తాడురా నా కళ్ళ ముందు పెరిగిన వాడివి నన్ను ఏం రాజకీయాల్లో ఇవన్నీ మామూలే నీకు రాజకీయం తెలియదు నరసింహ నీకు నా గురించి తెలియదు విడి పేరు నరసింహ సిటీలో పేరు మోసిన రౌడీ ఎప్పటికైనా ఎమ్మెల్యే కావాలన్నది వీడి వీక్నెస్

సార్ నమస్తే ఓరి నువ్వా పని సార్ వీడే హోమ్ మినిస్టర్ ఆదికేశ్వరరావు వీడు పదవి కోసం ఎంతకైనా దిగజారుతాడు ఇప్పుడు తెలిగ్గా ఉన్నాను చెప్పు నరసింహ నీకేం కావాలి వైట్ బ్లాక్ జూబ్లీ హిల్స్ లో సైట్ అది అదేం వద్దు సార్ మరి ఏం కావాలి కాంట్రాక్ట్ ఏమన్నా కావాలా సీట్ కావాలి కాలేజ్ లోనా అసెంబ్లీలో అసెంబ్లీలో అది అది ముక్కులు ము నా బెడ్రూమ్ కి వచ్చి చను ఇచ్చాను కదాని అసెంబ్లీలో నా పక్కన అనుకుంటే ఎట్లా నేను మనిషిని డిస్కషన్ వద్దు రాజకీయానికి కావాల్సింది బాడీ కాదు బ్రెయిన్ ఆపరేషన్ చేసే కత్తితో మర్డర్లు చేయించు కానీ మర్డర్లు చేసే కత్తితో ఆపరేషన్ ఎలా చేస్తాం నువ్వు చెప్పు నీకు మరి అంత ముచ్చటగా ఉంటే శీతకాలం సమావేశాలు జరుగుతున్నాయి పాసిస్తా వచ్చి చూడు ఏమేలే అంటే పదవి కాదు పవర్ కత్తిని హ్యాండిల్ చేసినంత ఈజీ కాదు పవర్ ని హ్యాండిల్ చేయటం నా మాట విని నువ్వు హ్యాపీగా మర్డర్ లో చేసుకో వెళ్ళు వెళ్ళు అయిందండి భోన్ చేసి తినకపోతే ఏమోది పోతానంతే కదా చా పద్దెండో సంవత్సరాలు కుక్కల బ్రతకాలి లెక్కలు లేదు మర్డాప్లో కిడ్డాప్లే ఎందుకు ఏ రోజైనా ఏమీలైన వాళ్ళను కానీ జీవిత అంత కుక్కల బ్రతకమంటున్నాడు ఓ మినిస్టర్ గారు వచ్చారన్నా సార్ నమస్తే సార్ ఎండి నరసింహ ఇంకా కోపం పోలేదా అన్నకు మేబీ కోపం ఎంత సార్ నీ పేరు ఎత్తుతేనే ప్లేట్ ఇస్తారు అంత అభిమానం మీరంటే అన్నకు వాడి అభిమానం నాకు తెలుసు ఫోన్ చేస్తే నేనే వచ్చేవాడిని కదా నీలో ఇదే నచ్చే వచ్చాను పద పద కూర్చో వద్దు సార్ రెండు రోజుల నుంచి బాగా ఆలోచించాను రాజకీయాల్లో తన వాళ్ళకి తప్ప పర ప్లేస్ ఇవ్వరా అందుకే నిన్ను నా వాటిని చేసుకోవడానికి వచ్చాను నీకు సీట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాను ఏంటి మొన్న అవమానించి పంపాడు ఇప్పుడు సీట్ ఇస్తానంటున్నాడని ఆలోచిస్తున్నావు కదా దానికి కారణం నా కొడుకు లోపలికి రావద్దు అజయ్ వీడు హోమ్ మినిస్టర్ వీక్నెస్ వాడు పట్టిన కుందేలకు రెండే కాళ్ళు అంటే ఒప్పుకోవాల్సిందే లేకపోతే ఇదిగో ఇలా నాకు పూజ పూజ కావాలి కావాలంటే తప్పుగా అర్థం చేసుకోకు నర్సింహ పెళ్ళంటూ చేసుకుంటే నీ చెల్లెల్ని అంటున్నాడు లేకపోతే వాడు ఏమైనా చేసుకుంటాడని భయం వేస్తుంది ఒక్కడే కొడుకు ఏం చేస్తాము ఇప్పటి వరకు వాడు అడిగింది ఏది వీక్నెస్ నీకు అభ్యంతరం లేకపోతే నీ చెల్లెల్ని నా ఇంటి కొడలిగా చేసుకుంటాను పైగా చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరూ ఒకరికొకరు బాగా తెలుసు కదా ఏ ఇష్టం లేదా అలా కాదు సార్ ఇంట్లో వాళ్ళని ఒక మాట్లాడి హోమ్ మినిస్టర్ అడగకుండా సీఎం కూడా ఏ పని చేయలేడు దయ్యాల చూసి చాలు రెండు రోజులైతే

మంచి రోజులు చూసి ముహూర్తం పెట్టుకుందా షాబాస్ నిన్ను ఎమ్మెల్యే కాదు మినిస్టర్ ని కూడా చేస్తా లేవలు ఉండాలి కదా వస్తా ఓకే వస్తాను నరసింహ ఇందులో ఏమన్నా తేడా జరిగితే జరగదులే కౌసల్యా కౌసల్యా వస్తున్నా కౌసల్య నా బంగారు తల్లి ఇక్కడ పూజని కూడా ఒక్క మాట అడిగి అది నా మాట కాదన్నది అది నా చెల్లెలు ఎక్కడ పూజ లైఫ్ ని చాలా సరదాగా గడిపేరు అనుకుంటుంది కానీ తల్లిదండ్రులు లేని తనకి అన్ని తన అన్న వదిలే అన్న మాట కాదనలేకపోవటం తన వీక్నెస్ థ్యాంక్స్ హాయ్ పూజ ఆ పూజ ఎప్పటి నుంచి నీకు విషయం చెప్పాలనుకుంటున్నాను 36 క్లాస్ నంబర్ ఆహా సీరియల్ నంబర్ నీతో ఒక మాట చెప్పాలని మొదలెట్టి ఐ లవ్ యూ చెప్పిన వాళ్ళ నంబర్ నీతో కలిపి థర్టీ సిక్స్ పూజ పూజ స్టే పూజ పూజ నువ్వు చెప్పేది కాస్త అర్థం చేసుకో ఆయన నాకే తక్కువ ఒకే కొడుకుని అందం చదువు ఆస్తి అన్ని ఐ నో షేక్ నువ్వు మిస్టర్ పర్ఫెక్ట్ వి అసలు నిన్ను చేసుకునే అమ్మాయి చాలా లక్కీ కానీ నేను కోరుకునేవాడు ఇలానే ఉండాలని ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నాను సరే ఎందుకు అలా ఉండాలి ఆ రడుగుల అందగాడు ఢీ అంటే ఢీ కొట్టే మనగాడు సొట్ట బుగ్గల చిన్నోడు నవ్వితే నువ్వు సినిమాలు ఎక్కువ చూస్తావు అనుకుంటానే అరే పూజ నేను చెప్పేది కాస్త అర్థం చేసుకో ఎవరు మీరు మా అన్నయ్య అదేంటో చెప్తే నేను అర్థం చేసుకుంటాను కదా ఐఎమ్ సారీ సార్ పూజ నేను వీడిని అర్థం సరే చేసుకోవాలి నువ్వు నా మాట కదనవన్న నమ్మకంతో హోమ్ మినిస్టర్ కొడుకుతో నీ పెళ్లి సెటిల్ చేశాను చాలా పెద్దింటి కోడ్లు అవుతున్నావు నా చెల్లి నీ వల్ల ఎమ్మెల్యే అవ్వాలన్న నా కోరిక నెరవేరుతోంది పూజ క్లాస్ కి టైం అవుతుంది నువ్వు క్లాస్కి వెళ్ళు నా చెల్లికి హోమ్ మినిస్టర్ కొడుకుతో పెళ్లి ఫిక్స్ చేశాను ఎవడైనా డిస్టర్బ్ చేస్తే Oh, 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 oh. Oh, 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 oh. oh yeah, come on, check it out, Beat it can fly. Mm -hmm. మామూలుగా ఎలాంటి సమయాల్లో అందరు బాబులు బలాన్నే వాడతారు కానీ మన బాబుకి ఎక్కడ బలాన్ని వాడాలో ఎక్కడ బ్రెయిన్ వాడాలో బాగా తెలుసు పెట్రోల్ అయిపోయింది ముందే చూసుకోవచ్చు కదా సార్ మీరు ఎక్క నీకు హెల్ప్ చేసేదే ఎక్కువ అద్దె రాబండి బేజ్ దోస్కో వీడియో డ డైనోసార్ లా ఉన్నాడు విల్లు బాక్సర్స్ మా నాని గారి స్టూడెంట్ ను ఫైట్ చేస్తుండు ని పెట్రోల్ తీసుకొస్తా ఐ యు ఆర్ నాట్ ఫైటింగ్ నా దే అయితే జంప్ జిల్లాని అంటే ఏ పరిగెత్తు బే రై పకడో రకో ఇట్ గో ఇట్

అయ్యో మనీ గుండు ఈ పది మందితో చూపించుకోవడం కంటే ఆ ఒక్కడిని మేనేజ్ చేసుకోవడం బెటర్ బాబా ఈ డైనాసర్ కంటే ఆ పది మంది బెటర్ ఈడు సంగతి అవ్వచ్చు చెప్తా ై ఈ టైంలో అమ్మాయి అవసరాన్ని అబ్బాయి నన్ను కొడతా వింటే వాడెక్కడ ఐ డోంట్ నో ఇది ఇలా అయితే కుదరదు కానీ మీరు ఇటు పరిగెత్తండి నేను ఇటు పరిగెత్తాను ఆ వీధి ఉన్న సాయిబాబు గుడి దగ్గర కలుద్దాం ఓకేనా ఇస్తాను Æju, ég get ekka átstundin. Amma! Æju, ég get okk, okk, okk. Það er í. Aha! Jöppi, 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 jöppi. Æjja! Æju, ég get wrong hole. Sorry, ra. Um. Amma! ജസ്റ്റ് അഡ്വൈപ്പ് ഓക്കെ താങ്ക് യു ആ കൊച്ചും